Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ నీతిని రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. కీర్తన డెబ్బై ఒకటి పదిహేను. ఈరోజు మనం నోరు తెరిస్తే అనవసరమైన విషయాలనే మాట్లాడుతూ ఉంటుంటాం. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీ నీతిని నేను వివరిస్తాను అంటున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని నామ మహిమార్థంగా కార్యాలు చేయటానికి ఇష్టపడతామో గొప్ప అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. అటువంటి భాగ్యం ఈ మాటలు ఇచ్చిన వారికి దేవుడు అనుగ్రహించాలి. నీతిని రక్షణను మన నోరు దినమెల్లా వివరించాలి. అటువంటి భాగ్యం దేవుడు ఇక్కడ ఉన్న వారికి అనుగ్రహించును గాక. స్తోత్రం దేవ. ఇక్కడ ఉన్న వారందరి నోరు నీ నీతిని దినమెల్లా వివరించేదిగా, నిన్ను స్తుతించేదిగా ఉండాలి. అలా చేసినందుకు వందనాలు, అలా సమకూర్పించినందుకు వందనాలు, సహాయం చేసినందుకు వందనాలు, కృప చూపించినందుకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.